ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపేయాలని పౌర హక్కుల సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కోరారు. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని విజ్ఞప్తి చేస్తూ రాజకీయ పార్టీలు, పౌర హక్కుల సంఘాల నేతలు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. మే రెండున ఖమ్మం నగరంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహిస్తామని తెలిపారు. ఆపరేషన్ కగార్ నిలిపేయకుంటే మరిన్ని కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కోరారు.
మావోయిస్టుల్ని నిర్మూలిస్తామనే పేరిట మొదలైన ఆపరేషన్ కగార్ ఇవాళ ఆదివాసీల నిర్మూలనగా అది ఇవాళ పరిణామం చెందింది. అందుకని ఇవాళ ఈ దేశంలో, ముఖ్యంగా మధ్య భారతంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక హత్యాకాండని రాజ్యాంగ వెలుగులోనే బహిరంగంగా ప్రకటించి ఇవాళ హత్యలు చేయడానికి పూనుకొని మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై తారీఖు నాటి వరకు ఈ దేశంలో ఉన్న మావోయిస్టులను అంతం చేస్తామని ప్రకటించి వాస్తవ కార్యాచరణలో ఆదివాసీల్ని అంతం చేయడానికి ఆ ప్రాంతంలో మిలిటరీని దింపింది. ఆ మిలిటరీ ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో గూడాలని దిగ్బంధనం చేసి ఇక్కడ వాళ్లకు కనీస మాట్లాడే స్వేచ్ఛ, వాళ్లకు బయట ప్రపంచానికి ఏం జరుగుతుంది అనే లేకుండా ఇనప తెరలు కట్టి ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో భారీ ఎత్తున మానవ హననం జరుగుతుంది.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కర్రెగుట్టల ప్రాంతంలో గత పది రోజులుగా భారత సైన్యం అనేక సాయుధ బలగాలు మొత్తం కూడా వేలాది సాయుధ బలగాలతోటి ఆ ప్రాంతంలో ఉన్న ఆదివాసీల మీద ప్రభుత్వం యుద్ధం చేస్తా ఉంది. మావోయిస్టుల ఏరివేత పేరుతోటి ఆదివాసీలను కూడా ప్రభుత్వం చంపుతా ఉంది. ఆదివాసీలు కనీసం జీవనం సాగించడానికి వీలు లేకుండా నిర్బంధాన్ని ప్రయోగిస్తా ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఖమ్మంలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముక్తకంఠంతో ప్రభుత్వం ఒక చర్యల్ని ఖండిస్తూ తక్షణం కగార్ ఆపరేషన్ ని ఆపివేయాలని చెప్పేసి, సాయుధ బలగాలను వెనక్కి పంపాలని చెప్పేసి, మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి ఈ సమావేశం డిమాండ్ చేసింది.
ఈరోజు మధ్య భారత ప్రాంతంలో మతోన్మాద మోడీ ప్రభుత్వం ఆదివాసీ గిరిజనులని, మావోయిస్టుల్ని చట్టవిరుద్ధంగా అప్రజాస్వామికంగా దాడులు చేస్తూ హత్యలు చేస్తుంది. ఈ దాడుల్ని, హత్యల్ని తక్షణమే నిలుపుదల చేయాల్సిందిగా ఖమ్మంలో రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తుంది. అలాగే ఈరోజు కర్రెగుట్ట ప్రాంతంలో ఇరవై వేల సైన్యాన్ని దింపి ఆదివాసీల్ని అంతమొందించే కార్యక్రమం చేపట్టింది. సైన్యాన్ని వెనక్కి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మావోయిస్టులు చర్చలకి సిద్ధమన్నారు, చర్చలకి సిద్ధం కావాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ చర్యలకి పూనుకోకుండా దాడులతోటి, హత్యలతోటి, హింసతోటి ప్రజా ఉద్యమాన్ని వెనక్కి కొడదాం అనుకుంటే మాత్రం తీవ్రతరం అవుతాయి ప్రజా ఉద్యమాలు అని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నది.
వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పౌర సమూహాలతో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశము వెంటనే ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలా, మావోయిస్టు నాయకులతోని శాంతి చర్చలు జరపాలా, ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలా, ఆదివాసీ బిడ్డల హననాన్ని నిలిపివేయాలనేటటువంటి ఆలోచనతోని ఈరోజు ఖమ్మంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు హాజరై ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఆదివాసీ దమనకాండ ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ మే రెండవ తారీఖు నాడు ఉదయం ఖమ్మం అంబేద్కర్ చౌరస్తాలో మానవహారం నిరసన తెలియజేస్తూ ఈ ఆదివాసీ హననాన్ని నిలిపివేయాలని.